Hello friends, welcome to maamma chethi vanta. బూడిద గుమ్మడికాయ సాంబారు, పచ్చడి, వడియం మాత్రమే తెలుసు. చాలా కొద్ది మందికి మాత్రమే తెలిసిన రెసిపీ budidagummadi aavakaya. ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. అంతకంటే ముందు మా ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మాకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. దీనికి కావాల్సింది ఏంటో చూద్దాం. ఒక చిన్న గుమ్మడికాయ తీసుకొని సగం ముక్కగా చేసుకొని దాన్ని తొక్క తీసి ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుంటూ రండి. కట్ చేసిన ముక్కల్ని ఒక బౌల్లో తీసి రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మిరప్పొడి 2 టేబుల్ స్పూన్లు, ఆవాలు 2 టేబుల్ స్పూన్లు, ఉప్పు 1 టేబుల్ స్పూన్, ఇంగువ హాఫ్ టేబుల్ స్పూన్, పసుపు పొడి హాఫ్ టేబుల్ స్పూన్. ఇవన్నీ తీసి మిక్సీ జార్లో వేసి పచ్చివే పొడి చేసి పెట్టుకోండి. ఈ మసాలా అంతా కూడా ఒక కప్పులో రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు తయారు చేసి పెట్టుకున్న పొడిని గుమ్మడికాయ ముక్కలకి పట్టేలా చెల్లి నాలుగు వైపులా కలుపుతూ రండి. ఇందులోనే 3 టేబుల్ స్పూన్ల నువ్వుల నూనె వేసి కలపండి. నువ్వుల నూనె లేని పక్షంలో మీ ఇంట్లో ఉండే ఆయిలే వేసి కలపండి. అంతే, గుమ్మడి ఆవకాయ రెడీ. దీన్ని ఒక రోజంతా వదిలేసి ఒక జార్లో వేసి మూత పెట్టండి. ఒక రోజు ఊరిన తర్వాత తింటేనే ఇది చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసి కాస్తంత నెయ్యి తగిలించి తింటే అద్భుతంగా ఉంటుంది. రెసిపీ నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. Thank you for watching.